ఇక దేశమంతా నీటిలొల్లి కదం తొక్కిన విద్యార్థి లోకం. హైదరాబాద్లోనూ నిరసనలు. బీఆర్ఎస్వి, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ఐ, ఎన్యు ఎన్ఎస్యుఐ ఆందోళన. ప్రశ్నాపత్రం లీకేజ్లపై విచారణకు పట్టు. మళ్లీ పరీక్ష నిర్వహించాల్సిందేనని demand. Zero point zero zero one నిర్లక్ష్యమున్న పరిష్కార పరిష్కరించాల్సిందేనన్న సుప్రీం. తదుపరి విచారణ జూలై ఎనిమిదికి వాయిదా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఏడాది మే నెలలో నిర్వహించిన నీటు పరీక్షలు రద్దు చేయాలనే దాఖలైన పిటిషన్పై justice Vikram Nath, justice S V N భట్టీలతో కూడిన వెకేషన్ బెంచ్ మంగళవారం విచారణ జరిపింది. ఎన్డీఏ నుంచి సకాలంలో చర్యలు ఆశిస్తున్నామని ఆ ధర్మాసనం చెప్పింది. తదుపరి విచారణ జూలై ఎనిమిదికి చేపడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దేశం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పంచాయతీది నీటిలోల్లి. ఈరోజు చదువుకుందామంటే ఎట్లుండాలంటే, మీకు చదువు కావాలంటే మీకు ఒకటే క్లియర్ క్లారిటీగా. ఈరోజు ఉద్యోగాలు కావాలన్నా చదువులు కావాలన్నా మొత్తం స్కామ్లతో అవినీతి అవినీతి చెలరేగిపోతుంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు మనకు సినిమా వచ్చి ఉండే, మొన్న మొన్న రీసెంట్గా అపరిచితుడు అనే సినిమా, దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి కదా, మొత్తం అవినీతి చేసినోని కుంభపాకం అని, గరుడ పురాణం అని, అవి గట్ల చేస్తే సెట్ అవుతుందేమో ఈ వ్యవస్థ. అంతకు మించి మాత్రం సెట్ కాదు. నేను చెప్తున్నా కదా, అన్నిట్లా కల్తీ, తినే తిండి కాడ నుండి ప్రతి దాని తీసే ఆఖరికి పీల్చుకునే గాలిలో కూడా కల్తీ అయిపోయింది, తాగే నీళ్ళలో కల్తీ అయిపోయింది. ఇంకెక్కడ ఆఖరికి ఒంట్లో రక్తదానం చేస్తే బ్లడ్ను కూడా కల్తీ చేసినాక ఇక ఏం ఏం.